కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఎస్.పైడిపాల ములగపూడి పరిధిలోని నల్ల కంకరాలు త్రవ్వకాలకు పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ ప్రజలు అందుబాటులో లేని చోట కార్యక్రమం చేపట్టారు. హాజరైన పెద్దాపురం ఆర్డీఓ కె శ్రీ రమణి, తహసీల్దార్ ఎస్.నరేష్, పర్యావరణ శాఖ ఈఈ.
ఈ గ్రామాల్లో నల్ల కంకర తవ్వకాలు, తోలకాల్లో అనేక నష్టాలు వాటిల్లుతున్నాయని, నూట అరవై అడుగుల లోతు రిగ్గింగ్ కొట్టి బ్లాస్టింగ్ చేయడం వలన గ్రామాల్లో ఇల్లు బీటలు వాలి కూలిపోతున్నాయని, అదేవిధంగా ఈ బ్లాస్టింగ్ వలన భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ క్వారీలకి అనుమతులు ఇవ్వొద్దంటూ గొంతెత్తిన ప్రజానీకం, స్వచ్ఛంద సంస్థలు. ఈ కార్యక్రమం వేరే చోట పెట్టడంపై అటు ములగపూడి, ఇటు ఎస్ పైడిపాల్లో కాకుండా మల్లంపేట పంచాయతీ పరిధిలో సభ నిర్వహించడం పట్ల గ్రామస్తులు ఆగ్రహానికి గురయ్యారు. ప్రభుత్వం కనుక ఈ నల్లరాయి వారికి అనుమతులు ఇచ్చినట్లయితే ఎటువంటి ఆందోళనకరమైన సిద్ధంగా ఉన్నట్లు తెలిసి తెలిపిన స్వచ్ఛంద సంస్థలు, ప్రజానీకం. ఒక స్వచ్ఛంద సంస్థపై ఎదురుదాడికి పాల్పడిన క్వారీ సంస్థల నిర్వాహకులు. ఇరు వర్గాల వాగ్వాదంతో అక్కడి నుండి మెల్లగా జారుకున్న ఆర్డీఓ తదితర అధికారులు.
తెలంగాణలో ఇప్పటి వరకు ఈ మైనింగ్ జరుగుతున్నాయండి. అంటే ప్రతిసారి పబ్లిక్ హియరింగ్ పెడుతున్నారు. అంటే ఏ పాయింట్లు ఎక్కడ పెడుతున్నారు అన్నది ఫస్ట్ మాకు ఆర్డీఓ గారు ఒక మాట చెప్పాలండి. ఇది ఇది పైడిపాల ములగపూడి గ్రామంలో పెడుతున్నాం అన్నది మా మెసేజ్ చూసాం అంతే. కానీ ఇది మల్లంపేట పంచాయతీలో పెడుతున్నారండి. ఇది ఇది ఎంతవరకు అన్నది మీడియా సోదరుల ముందు గమనించాలండి. అసలు అంటే ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ప్రజలకు లేదు, చేరలేదండి ఇది అసలు. అంటే బయట వాళ్ళు ఎవరో వచ్చి ఈ మీటింగ్ కాండక్ట్ చేసుకొని వాళ్ళ పనులు పూర్తి చేసుకొని వెళ్ళిపోతున్నారండి. అంటే రెండు వేల పైన చిల్లరున్న పైడిపాల గ్రామ ప్రజలు ఉన్నారు. ఇక్కడ ఎవరు అన్నది వాళ్ళు ఎవరు కూడా లేరండి. మల్లంపేట ప్రజలు అన్నది ఒక ఎనిమిది వందల మంది వరకు వాళ్ళు ఉన్నారండి. ములగపూడి పరిధి అన్న వాళ్ళు ఇక్కడ ఎవరు కూడా కనిపించలేదండి. ఇక్కడ ఇక్కడ అవుటర్స్ మొత్తం అందరూ బయట వాళ్ళు వచ్చి వాళ్ళ సంతకాల సేకరణ తీసుకొని ఏదో సభ ముగించుకుంటున్నారండి. ఇది ఈ పర్మిషన్కి మేము వ్యతిరేకిస్తున్నామండి. ఇది అంటే ఇప్పుడు పర్యావరణం అన్నారండి మేడం, రిక్వెస్ట్, మీ పర్యావరణం అన్నది మీరే చూస్తున్నారు, అది ఎంత లెవెల్లో కొడుతున్నారు అన్నది ఒకసారి మీరు క్యాచ్ చేయాలండి. అంటే ఒక బాక్స్ సెట్ చేయబోతే అది లోతింకి వచ్చి వన్ ఫిఫ్టీ అడుగులు పెడుతున్నారండి. అది దాని షేక్ ఇక్కడ చుట్టుపక్కల ఇళ్ళు కూడా కదిలిపోతుంది సార్. ఇది ఇది కొంతమంది ప్రజలు నా దృష్టి తీసుకొచ్చారండి. ఇది అంటే నాకు ఈ సమాచారం లేట్గా తెలిసింది, ఇప్పుడు వచ్చాం. కానీ దీన్ని పర్యవేక్షణ తీసుకోవాలండి. అంటే మొన్న ఇక్కడ రౌతు ముల మల్లంపేట గ్రామంలో రామాలయంలో ఒక వంద మంది కూర్చున్నారండి. ఇక్కడ బ్లాస్టింగ్ చేస్తారండి. ఇక్కడ నూట యాభై అడుగులు లోతు పెట్టి కొడుతున్నారంటండి. అది అది ప్రజలకు ఏమైనా అవుతుంది? అది ఆ బిల్డింగ్ అలా కూలిపోతే అక్కడ అంటే ప్రజల్ని ప్రాణాలు పోనే లెక్కలేదు. ఎవరో బయట నుంచి వచ్చేసి వాళ్ళ పనులు చూసుకుని వాళ్ళ వ్యాపారాలు ముగించుకొని సొమ్ము చేసుకుని పోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అంతేకాదు ప్రజల ప్రాణాలు ఎలా పోయినా పర్లేదు, అధికారులు కూడా దీని మీద దృష్టి సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఇది ఒకటి కాదు, అదొకటి పొల్యూషన్ విపరీతంగా ఉందండి. అసలు ఎంత డస్ట్ వెళ్తుందంటే మధ్య ఒక ఇన్ఫెక్షన్ వస్తుంది. ప్రస్తుతం నేను కూడా అదే ఆ, ఇబ్బందులు ఉన్నాయండి. హాస్పిటల్ చెకప్ చేసుకుంటే చాలా మంది ఉన్నారు సార్. ఒకసారి మీరు హాస్పిటల్ కూడా ఎంక్వైరీ చేయాలి సార్ ప్రతిదీ. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ఈ పొల్యూషన్ విషయం, ఈ పర్యావరణం ఏంటి, వాటర్ వాటర్ సోర్సింగ్ అస్సలు ఎక్కడ జరగలేదండి. అసలు బళ్ళలో వందల బళ్ళు వెళ్తున్నాయండి రాత్రి చేసి, ప్రాణాలు పోయిన కూడా లెక్క లేకుండా జ- జరుగుతుంది. చెప్పండి సార్, ఒక రిక్వెస్ట్ అడుగుతున్నానండి. ములగపూడి పరిధి కూడా ఇక్కడే పెట్టారండి. ములగపూడి పరిధి పెట్టడానికి ఇక్కడే సార్, ములగపూడి పరిధిలో పెట్టాలి కదా సార్ అది.
మైనింగ్ దగ్గరలో ఉన్న ప్రాంతంలో పెట్టాలండి. దాని ప్రకారం మైనింగ్ మనకి ఎదురుగానే కనిపిస్తుంది, మీకు ఎదురుకుండా.
అవును సార్, my my మైనింగ్ ఎదుర్కొంటేనే కనిపిస్తుంది సార్.
ఆ,
ఆ మైనింగ్ ఎంత పోతుంది అన్నది మీరు చూస్తున్నారు సార్ అది.
మీరు మీటింగ్ ఎక్కడ పెట్టాలనే దాని మీద అడిగారు, దానికి నేను సమాధానం ఏం చెప్తున్నానంటే మన నోటిఫికేషన్ ప్రకారము ఎక్కడైతే మైన్ ప్రతిపాదించారో దాని దగ్గరలో పెట్టమని ఉంది.
అవును సార్, అవును సార్, అవును అవునండి. అంటే నేను ఒకటే బా చెప్తున్నాను సార్, నేను ఒక ఎన్జిఓస్గానే మాట్లాడుతున్నాను. ఈ రౌతులపూడి మండలంలో నేను మేము స్వచ్ఛంద సేవకులుగా సేవలు చేస్తున్నాం కాబట్టి దీనివల్ల మా ప్రజలు, మా మండల ప్రజలు, మా నియోజకవర్గ ప్రజలు కూడా చాలా ఇబ్బంది గురవుతున్నారు. దీని మీద జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, ముఖ్యంగా కలెక్టర్ గారు ప్రతిసారి ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. నేను పర్యవేక్షణకు వస్తున్నాను అన్నారు, ముందు రోజు ఇన్ఫర్మేషన్ వస్తున్నారు, తర్వాత క్యాన్సిల్ చేసుకున్నారు. ఈ విషయం కూడా మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళామండి. సంస్థ అందుకే నేను చెప్పాల్సిందండి మీ దగ్గరికి.
సరే, కలెక్టర్ గారికి మీరు దృష్టికి తీసుకెళ్లారు. ఆయన పాసిబిలిటీ, జిల్లా కలెక్టర్ గారికి చాలా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఫ్లెక్సిబిలిటీ బట్టి పాసిబిలిటీకి బట్టి వస్తారు.
ఎస్ మేడం,
అంతేకాని ఆయన రానందుకు మీరు ఇక్కడ బ్లేమ్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
అవును అవును అన్ని మాట్లాడతాం.
ఓకే.
అదొకటి ముఖ్యంగా మాట చెప్తున్నానండి. ఈ పైడిపాల గ్రామంలోను ములగపూడి గ్రామంలో ఎంప్లాయ్మెంట్ చూపెట్టానని ఒకసారి చెప్పారు. ఇప్పుడే లాస్ట్ వచ్చాను విన్నాను. కొంతమంది మేమే జాబ్లు వేస్తున్నాం, ఎక్కడో చేస్తున్నాం అని అంటున్నారు. చుట్టుపక్కల మన కాన్స్టిట్యున్సీలో తునిలో జరుగుతున్నాయి, కాకినాడలో జరుగుతున్నాయి. ఒక మీరు కూడా జిల్లా తరపున కూడా ఇక్కడ అన్నది చాలా మంది ఉన్నారు. ఒక జాబ్ మేళా అన్నది కేటాయిస్తే కనుక చాలా మంది విద్యార్థులు ఉపాధి కల్పించినట్టు ఉంటుంది వాళ్ళందరికీ కూడా. అంటే నోటి మాటకి చెప్పేసి ఇక్కడ మైక్లో చెప్పేసి వెళ్ళిపోతున్నారు, కానీ దానికి వినియోగించుకోవడానికి ప్రజలు అన్నది ఎవరు లేరు, యూత్ కూడా. ఇక్కడ ఎవరున్నారు అన్నది ఒకసారి చెప్పమనండి. నేను ముఖ్యంగా చెప్తున్నాను మీడియా సోదరులకు ముఖ్యంగానా, మీరు ఏ విధంగా అన్నది అందరికీ మన ఊరి కోసం మన ప్రాంతం కోసం ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అసలు అంటే ఇది ఒకరితో పోయేది కాదు. ఈ రోజు సొమ్ము చేసుకుంటారు, రేపు పోయేది మన ప్రాణాలే, పక్కడు ఎవడ పెట్టడు. అది మనం దృష్టిలో తీసుకొని మన ప్రాణాలకు మన రక్షణ కల్పించుకోవాలి. ఎవరెవరో వస్తారు, ఏయో చేసుకుంటారు, వెళ్ళిపోతారు. దాన్ని మన పర్యవేక్షణలో మనకొద్దు. మన అడవులు మనకు ముఖ్యం, మన ప్రాంతం మనకు ముఖ్యం, మన ప్రజలు.